శ్రీ సాయిరామ్. 27/11/65వ తేదీన ధర్మవరం జెడ్పిహెచ్ పాఠశాలలో వార్షికోత్సవం సందర్భంగా బాబావారు కరుణించినటువంటి దివ్య సందేశం ఆశ్రయించినటువంటి భాగం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మరి కొంత భాగం ఉంది. సాయిరామ్. ఆధునిక పాఠశాలల్లో ఈ ఆత్మవిద్యను విద్యార్థులకు బోధించటం లేదు. ఈనాటి విద్యలంతా కూటి విద్యలే, భవబంధం నుంచి విడుదల పొందే విద్యలు కావు. విద్య నుంచి అన్నమును సంపాదించకూడదని నేను చెప్పను, కానీ శాశ్వత సుఖ సంతోషములు, నిశ్చల శాంతియు ఆత్మవిద్యలనే చేకూరును. విద్య యొక్క ఫలితమేమి? వినయము, విశ్వాసము, విజ్ఞానము. తల్లిదండ్రులు తమ పొట్టను ఎండబెట్టి కుమారుని పెంచి వాని పాఠశాలలో చేర్చి చదివించి విద్యావంతుడిగా చేస్తే వాడు కృతజ్ఞత లేక ఆ తల్లిదండ్రులను నిర్లక్ష్యము చేయును. మాతృదేశమును మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఉపనిషత్తులు ఉపదేశిస్తున్నాయి. అయితే తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను బాధపెట్టి అగౌరవము చేయు విద్యార్థులు విద్యార్థుల ఈ ఉపనిషాదేశమును ఉల్లంఘించినట్లయితే ఎటువంటి గొప్ప స్థానమును పొందినవాడైనను, ఏ పెద్ద నాయకుడైనను వాడు నీచుడే, వాని జీవితము నిరర్ధకమే. సత్యం వద, ధర్మంచర అని వేదము మానవునికి ఆదేశించుతున్నది. కానీ ఎట్టి కష్ట నష్టములకు గురి అయినను సత్యధర్మమును తప్పక చక్కగా పరిపాలించి వాడే ధీరుడు, వీరుడు. భారతమాత యొక్క కంఠహారమున అలరారేటువంటి రత్నములే సత్యధర్మములు. వాటి స్థానమున ఇప్పుడు పాశ్చాత్య దేశములలో తయారైనటువంటి ప్లాస్టిక్ నెక్లెస్లను ధరించి మన వారు విర్రవీగుతున్నారు. ఇది చాలా శోచనీయ విషయము, కంటకము కూడా. ఈ దేశమున పుట్టినందుకు మీరు భారతమాతకు సరి అయినటువంటి సత్కీర్తిని సంపాదించవలెను. ఇతర మతీయులు తమ సిద్ధాంతముల ప్రబోధ కొరకు అమెరికా, ఇంగ్లాండు, ఇటలీ మొదలైనటువంటి దూరదేశముల నుండి మన దేశమునకు వేచేసి పెద్ద పెద్ద సంస్థలను స్థాపించి ప్రచురించుతున్నారు కదా. కానీ మన దేశంలో మనం ఆచరించవలసినటువంటి సనాతన ధర్మమును, మానవులందరినీ మాధవులుగా మార్చే మహాశక్తి కలిగినటువంటి మన మహోన్నత ధర్మమును మనమే అలక్ష్యము చేయుచున్నాము. జయ రామ జయ రామ జయ జయ రామ అని కాపీలు రాయించి భగవద్భక్తి యొక్క పవిత్ర రామనామం యొక్క మొక్కలను పిల్లల లేత హృదయ క్షేత్రమును నాటుతున్న పద్ధతి వెళ్ళినది. దానికి బదులు బా బా black sheep, have you any fool అని వ్రాయించే పద్ధతి వచ్చినది. ప్రథమతః పాఠశాలల్లో పిల్లలకు ఈ షీపులు అనగా గొర్రెలు మాటలే కాబట్టి వారు కూడా షీపులు అనగా గొర్రెలుగానే తయారవుట ఎందు ఆశ్చర్యం లేదు. ఇంకొక భాష పైన మనకు ద్వేషం ఉండకూడదు. అయినను వారి వారి మాతృభాషను మాత్రము ఎవరు నిర్లక్ష్యము చేయకూడదు. మాతృభూమిని, మాతృభాషను, మాతృధర్మమును అందరూ అన్ని విధాలా పోషించవలెను, రక్షించవలెను. మీ మీ దేహమును మీరు పోషించేది కూడా దేశ, భాష, ధర్మములకు కృతజ్ఞతను చెల్లించి వాటిని అభివృద్ధి చేయుటకే.
ఈ బాధ్యతను మీరు జ్ఞప్తిలో దృఢముగా ఉంచుకొనవలెను. ఇంకొక ముఖ్య కర్తవ్యం కూడా మీకున్నది. మీ నిజతత్వాన్ని తెలుసుకొని జన్మ సార్థకము పొందుటకై మీరు ఆత్మవిద్యను అభ్యసించి సాధనలను వృద్ధి చేయవలసి ఉన్నది. పాఠశాల శిక్షణ క్రమంలో ఆధ్యాత్మను చేర్చి తగిన ఉపాధ్యాయుల ద్వారా శాశ్వత సుఖానందమును సులభోపాయములైనటువంటి సాధనలను బోధించడని నేను ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను. ఇట్లు బాబా. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.